హాయ్ వీవర్స్, మీలో ఎంతమందికి ఉసిరి ఆవకాయ పచ్చడి అంటే ఇష్టం అండి? ఈరోజు నేను వచ్చేసరికి ఉసిరికాయ పచ్చడి పడుతున్నాను. మార్కెట్లో ఉసిరికాయలు కనిపించే తీసుకున్నాను. మీరు సెలెక్ట్ చేసుకుంటే రౌండ్గా మచ్చలు లేకుండా పెద్దగా ఉండే సెలెక్ట్ చేసుకోండి. నేను హడావిడిగా వేసేసుకున్నాను అనమాట. మీరు అలా కాకుండా మంచిగా రౌండ్గా ఉండే సెలెక్ట్ చేసుకోండి. ఒక కిలో ఉసిరికాయలకి కిలో శనగ నూనె తీసుకోండి. ఆ శనగ నూనె నేను ఏం చేశానంటే పొయ్యి మీద పెట్టేశాను. ఆల్రెడీ లో ఫ్లేమ్లో పెట్టాను. పెట్టిన తర్వాత కొంచెం బాగా కాగిన తర్వాత ఉసిరికాయని వేయించుకోవాలండి. నేను ఈ ఉసిరికాయని సాటర్డే రోజు తెచ్చాను. సాటర్డే రోజు తెచ్చిన తర్వాత దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవు. నూనె లేదు, కారం లేదు, ఏమీ లేవు. సో మా హస్బెండ్ అడిగితే ఈరోజు నూనె తీసుకురాకూడదు, వద్దు అన్నారు. అందుకని చెప్పేసి నేను డ్రాప్ అయిపోయాను. సరే సండే రోజు పడదాం కదా అని నేను అనుకుంటే మా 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 అమ్మ చెప్పింది, ఉసిరికాయలు అసలు సండే రోజు పేరే తలవకూడదంట, అలా ఉసిరికాయలు తలిస్తే దెయ్యాన్ని తలిచినట్టు అని చెప్పింది. సో ఎందుకు అని చెప్పేసి ఆ రోజు కూడా నేను డ్రాప్ అయిపోయాను. అసలు ఉసిరికాయ పచ్చడి చిన్నప్పటి నుంచి తినరు సండే పూట, అది నాకు తెలుసు. ఏంటో హడావిడిలో తీసుకుని వచ్చేసాను, పడదాంలే అని చెప్పేసి. తెచ్చిన తర్వాత రెండు రోజులు అలాగే అడ్డుపడిపోయింది. సరే నేను డ్రాప్ అయిపోయి మండే ఈవినింగ్ పట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాయల్ని. ఇంకా మండే ఈవినింగ్ కాయల్ని కడిగేసుకొని చక్కగా తుడిచేసేసి ఆరబెట్టిన తర్వాత ఇలా బాగా మరిగిన నూనెలో మంచిగా వేయించుకున్నాను. దోరగా వేయించుకోవాలి. మనము వేయించుకున్న కాయలు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాయో లేదో చెక్ చేసుకుని ఆ కాయల్ని తీసేసుకోవచ్చు. ఇంకా ఆ కాయలు బాగా వేగిన తర్వాత నేను ఒక బౌల్లోకి తీసుకున్నాను అనమాట. మీకు ఇంకొకటి కూడా చెప్పాలి ఏంటంటే, ఈ కాయ మనము ఏ పచ్చడైనా కానీ పున్నమికి ముందు పడితే పచ్చడి నిలువ ఉండదని పెద్దవాళ్ళు అంటారు. నాకు మా పెద్దవాళ్ళు అను అనుకుంటుంటే నాకు తెలిసిందనమాట ఇది. ఇంకొకటి ఏంటంటే అమావాస్యకు ముందు పడితే పచ్చడి అనేది ఎక్కువ నిలువ ఉంటుందంట. నాకు తెలియకుండానే నేను అమావాస్య ముందు రోజు పట్టానండి ఈ పచ్చడిని. నాకు అది బెనిఫిట్ అయ్యింది. సో మంచిదే కదా అని నేను కూడా అనుకున్నాను. కిలో ఉసిరికాయలకి కిలో పల్లీల నూనె, అలాగే పావు కిలో చింతపండుకు గాను రెండు గిద్దెలన్నర కల్లు ఉప్పు వేసుకోవాలి. అలా కల్లు ఉప్పు నేను వేసేస్తున్నాను. చింతపండులో నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు, ఎందుకంటే నాకు భయం వేసింది. ఫస్ట్ టైం పడుతున్నాను ఇలా నిలవ ఉండే పచ్చడిని. మా అమ్మే పట్టిస్తుంది ఎప్పుడు పచ్చళ్ళు. ఇలా ఫస్ట్ టైం పడుతున్నాను కదా, చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా పట్టాలని చెప్పేసి నేను వాటర్ ఎక్కువ వేయలేదు, అందుకే గట్టిగా ఉంది. దాంట్లో పసుపు కూడా మీకు నచ్చినంత వేసుకోవచ్చు. నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ వేసాను. అలా తిప్పుతుంటే చాలా గట్టిగా ఉంది చూసారా, ఎందుకంటే తక్కువ వాటర్ పోసుకుంటే బెటర్ కదా అని చెప్పేసి నేను తక్కువ వాటర్ పోసాను. కానీ తీయడానికి, గుజ్జు తీయడానికి నాకు చాలా ఇబ్బంది అయింది. మీరైతే కొంచెం ఎక్కువ వాటరే పోసుకోండి, బాగా మరగబెట్టండి గుజ్జుని తీసిన తర్వాత. ఆ వేలో ట్రై చేయండి మీరైతే. నాకు ఇది మంచిగా అనిపించలేదు. ఇలా కాయలు వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. బేషన్లోకి తీసుకొని చింతపండును కూడా నేను వడగట్టేసుకుంటున్నాను అండి. గింజలు కానివ్వండి, మళ్ళీ పీసులు వస్తాయి కదా, చిన్న చిన్న పీసులు, అవి కానీ ఏమీ రాకుండా తీసేసేయాలి. దానికి గాను ఈ పచ్చడికి గాను మనకి యాభై గ్రాముల నుంచి వంద గ్రాములు వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అలాగే యాభై గ్రాముల మెంతులు వేయించుకోవాలి, బాగా దూరగా వేయించుకొని అన్నీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇంతకుముందు మనం వేయించుకున్న కాయలతో మిగిలిపోయిన నూనె ఉంది కదా, ఆ మిగిలిపోయిన నూనెలో మనం పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటి మర్చిపోయానండి, ఎండుమిర్చి వేయడము. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి, నేను మర్చిపోయాను అనమాట. పట్టేసిన తర్వాత గుర్తుకొచ్చింది, సర్లే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఇలా బాగా దూరగా వేగిన తర్వాత ఈ తాలింపు కూడా తీసుకెళ్ళిపోయి నేను పచ్చట్లో యాడ్ చేసేసాను అనమాట. ఈ ఉసిరికాయల్లో కావాల్సింది కారం ఏంటంటే రెండు గిద్దలు నర వేసుకోవచ్చు. మేము వచ్చేసరికి కారం రెండు గిద్దలు చాలే, నేను రెండు గిద్దలే వేసాను. మెంతిపిండి కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకొని అలాగే వెల్లుల్లి కూడా మిక్సీ పట్టేసుకున్నాను. చింతపండు గుజ్జు తీసిన తర్వాత ఎంత వచ్చింది, ఈ గుజ్జు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా సాల్ట్ మనం యాడ్ చేసే పని లేదు. లాస్ట్ ఫైనల్గా ఏమైనా తగ్గితే రెండు గిద్దలున్నర అని చెప్పింది మా అమ్మ, కానీ నేను రెండు గిద్దలే వేసాను. ఎందుకు మళ్ళీ ఫస్ట్ టైం చేసిన ఏది ఖరాబ్ అవ్వకూడదు అని చెప్పేసి నేను చాలా కేర్ఫుల్గా చేశాను అనమాట. మీరు కూడా అలాగే చేసుకోండి. నాకు ఫస్ట్ టైం పాడవకూడదని చెప్పేసి నేను చాలా కేర్ఫుల్గా చేశాను. మీరు పచ్చళ్ళు పట్టాలనుకుంటే ఇక నుంచి అమావాస్య ముందు రోజు పట్టుకోండి, చాలా నిలువ ఉంటాయి అంటండి పచ్చళ్ళు. ఒక్కొక్క చేతులతో కొంతమంది పచ్చడి పడితే అవి నిలువ ఉండవు, కొంతమంది చేతులతో పడితే నిలువ ఉంటాయి అని పెద్దవాళ్ళు కూడా అంటారు. సో ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత అన్నీ కలిపేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే ఆ తాలింపు తీసుకొచ్చి, ఇంతకుముందు తాలింపు పెట్టుకున్నాను కదా, ఆ తాలింపు తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేసేసాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. నేను నేను ఈ వీడియో తీయడానికి ఎస్పెషల్లీ నాకు చాలా టైం పట్టింది. ఈ వీడియో మొత్తం తీసాను నేను, కంప్లీట్గా తీసేసరికి నాకు అరౌండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. నేను దీన్ని ఫైవ్ మినిట్స్గా నేను ఎడిట్ చేశాను అనమాట. నేను ఫిల్మోరా యాప్ వాడతాను, చాలా యూస్ఫుల్ అయింది నాకు యాప్ అయితే. వాయిస్ ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్ట్ చేసేసి నేను మళ్ళీ ఇక్కడ రికార్డ్ చేసి వాయిస్ నేను పెట్టాను అనమాట వీడియో. నాకు చాలా సింపుల్ అండ్ ఈజీగా అనిపించింది వేరే యాప్స్తో కంపేర్ చేస్తే. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇలా తాలింపు మొత్తం కలిపేసుకోవాలి. నీట్గా మొత్తం కలిపేసుకున్న తర్వాత నేను కా ఇంకా ఆ రోజు నైట్ మొత్తం అలాగే ఉంచేసానండి దాంట్లోనే. నెక్స్ట్ డేకి నేను ఇంకా వేరే బౌల్లోకి తీసేసుకుని దాచిపెట్టుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది. అన్ని ఇంగ్రీడియంట్స్ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఇంగ్రీడియంట్స్ అన్ని కలిసేలాగా కలుపుకున్నాను నీట్గా. కలుపుకున్న తర్వాత మంచిగా ఒక రోజంతా అలాగే నిల్వ ఉంచేసాను. మీకు ఈ పచ్చడి ప్రాసెస్ నచ్చినట్లయితే అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు అందరూ నన్ను ప్రోత్సహిస్తే మరిన్ని మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తానండి. నాకు మా బాబుతో కొంచెం విసుగు వచ్చి నేను సరిగ్గా వీడియోస్ చేయడం కూడా క్లారిటీగా చేయలేకపోతున్నాను. మీరు అందరూ ఆదరించాలి, అర్థం చేసుకొని. Thank you, love you all.